హాయ్ అండి, అందరికీ నమస్కారం. సాక్షాత్తుగా శ్రీ మహావిష్ణువు వైద్య వీర రాఘవ స్వామిగా అవతరించిన రోజే అండి ఈ chollangi amavasya. Chollangi అమావాస్యను మౌని అమావాస్య అని అంటారు. అయితే ఇంతటి అద్భుతమైన రోజు బెల్లంతో చిన్న పరిహారం ఇంట్లో చేస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి ఆరోగ్యంగా ఉంటారండి. ఇంట్లో అమావాస్య రోజు వైద్య వీర రాఘవ స్వామికి పూజ చేయండి. వైద్య వీర రాఘవ స్వామి యొక్క ఫోటో మీ దగ్గర లేకుంటే విష్ణుమూర్తికి పూజ చేయండి. తిరువలూరులో ప్రతి ఒక్కరూ కూడా ఒక బెల్లం ముక్కని పుష్కరణలో వేసి స్వామివారికి నమస్కరిస్తుంటారు. అక్కడికి వెళ్ళి బెల్లం ముక్కను వేయడం కుదరని వారు మీ ఇంట్లో ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని అందులో కొద్దిగా గంగాజలాన్ని కలపండి. గంగాజలం లేకుంటే నార్మల్ వాటర్ అయినా తీసుకొని గంగాజలంగా భావించండి. ఆ నీటిలో ప్రతి ఒక్కరూ ఒక బెల్లం ముక్కను వేసి ఆ నీటి గిన్నెను నదిగా భావించి ఆ గిన్నె చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయాలండి. ఇలా ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా చేయాలి. ఎంతో పవిత్రంగా ఎంతో శక్తివంతంగా మారుతాయండి. పూజ పూర్తయిన తర్వాత ఆ నీటిని ఏదైనా చెట్టు మొదట్లో పోయండి. లేదంటే ఇంట్లో వాళ్ళందరూ ఆ నీటిని ప్రసాదంగా స్వీకరిస్తే అందరి ఆరోగ్యం చాలా బాగుంటుందండి. ఒకవేళ ఆ నీటిని తీసుకోలేని వారు ఎవ్వరు తొక్కని ప్రదేశంలో పోయాలండి. ఇలా చేస్తే ఎలాంటి అనారోగ్య సమస్యలున్నా తొలగిపోతాయండి. చాలా యాక్టివ్ గా ఉంటారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.